తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఈలకొలను గ్రామంలో ఎన్డీఏ కూటమి నాయకులు భారత మాత స్వేచ్ఛ వాయువుల్ని పీల్చి 77 ఏళ్లు పూర్తి చేసుకుని 78వ సంవత్సరంలోకి అడుగుపెట్టిందని గ్రామ సచివాలయం, మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు జాతీయ పతాకాన్ని ఎగరవేసి స్వతంత్ర సమరయోధులు తమ ప్రాణాల్ని పణంగా పెట్టి దేశానికి స్వతంత్రం సంపాదించారని వారి చిత్రపటాలకి పూలతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి Rajanagaram Canara bank manager S Naveen Kumar chief గెస్ట్గా ఆహ్వానించారు. మేనేజర్ నవీన్ కుమార్ చేతుల మీదుగా నూతనంగా నిర్మించిన సరస్వతి విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపున, కెనరా బ్యాంకు తరపున బడుగు వర్గాల ఎస్సీ ఎస్టీ లేడీస్కి చదువులో ముందంజలో ఉన్న 6 విద్యార్థులకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపున, కెనరా బ్యాంక్ తరపున అమౌంట్ అందించడం జరిగింది. విద్యార్థుల్ని ఉద్దేశించి మేనేజర్ ఎస్ నవీన్ కుమార్ తగు సూచనలు ఇచ్చారు. అనంతరం యువనేత జనసేన పార్టీ మండల ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల్ని అనుసరించి ఎన్డీఏ కూటమి నాయకుల సమక్షంలో చెప్పిన టైంకి షెడ్యూల్ ప్రకారం జాతీయ పతాకం ఎగరవేయడం జరిగిందని, హై స్కూల్ గండి వెంకటేశ్వరరావు ఉపాధ్యాయులు, స్కూల్ యాజమాన్యం, కమిటీ సభ్యులు, గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల సహకారంతో అనుకున్న రీతిగా ఈ కార్యక్రమం విజయవంతమైందని సుబ్రహ్మణ్యం నాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Neelapala Trimurthulu, ex sarpanch Saibabu, ZP cooption Lanka Chandranna, panchayat sarpanch Chintapalli Satyanarayana, school chairman Macharamani, vice chairman Madaka Appaji, Elugubandi Suribabu, Tikkisetti Tammiraju, Ejju Suribabu, Tikkisetti Siva, BJP నాయకుడు రామ గోవిందు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎనర్జెటిక్గా లేకపోతే ఎలాగా? వాళ్ళు చేసిన ప్రాణత్యాగాలకి విలువ అనేది ఒకటి ఉండాలిగా. ఒక పర్పస్తో కదా మనకి ఇండిపెండెన్స్ చెప్పారు. ఆ రోజే అసలైన స్వాతంత్రం వచ్చినట్టు మనకి. దయచేసి ఈ ఏజ్ నుంచే మీరందరూ ఎవరైనా తప్పు చేసినట్టయితే ఇది తప్పు, ఇలా చేయకూడదని చెప్పడం అలవాటు చేసుకోండి. అప్పుడే నిజమైన ఇండిపెండెన్స్ డే మనకు వచ్చినట్టు, లేదంటే రాలేనట్టే. ఈ రోజు నుండి పిల్లలందరూ అది ప్రాక్టీస్ చేసేయండి, అలవాటు చేసుకోండి. అండ్ లాస్ట్ ఇయర్ ఆగస్ట్ 15కి మా కస్టమర్ యజమానికంఠ గారు చెప్పినట్టు, సార్ ఒకసారి మా ఊరుకు రండి సార్ అని అనగానే లాస్ట్ ఇయర్ వచ్చాను. లాస్ట్ ఇయర్ మాట ఇచ్చినట్టే మీ అందరికీ నెక్స్ట్ ఇయర్ స్కూల్లో మార్క్స్ బాగా తెచ్చుకోండి, తెచ్చుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా మీ స్కూల్కి వచ్చి క్లాస్ ఫస్ట్ వచ్చిన బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ కానీ లేడీస్కి కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున, కెనరా బ్యాంక్ తరఫున ఎంతో కొంత అమౌంట్ మీకు ఇస్తామని తెలియజేసినప్పుడు పిల్లలందరూ ఎలా చదువుతున్నారు, చదువు బాగా చదివినట్టయితే చెప్పండి, లాస్ట్ టైం ప్రామిస్ చేసినట్టు అమౌంట్ అనేది అనౌన్స్ చేద్దామని చెప్పారు. యజమానికంట గారు హెడ్ మాస్టర్ని వెళ్ళి కలడం, హెడ్ మాస్టర్ గారు పిల్లలందరూ బాగా చదువుకుంటున్నారు సార్, మీరు గురించి మేము వెయిటింగ్, మీరు ఎప్పుడు వస్తారో ఏంటని మీరే మా చీఫ్ గెస్ట్ అన్నారు. అందుకే పిల్లలు వాళ్ళ మాట నిలబెట్టుకున్నప్పుడు నేను కూడా నా మాట నిలబెట్టుకోవాలి కదా అని చెప్పేసి ఆ అమౌంట్ని Government of India Canara Bank public sector bank తరఫున క్లాస్ ఫస్ట్ వచ్చిన పిల్లలందరికీ ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అండ్ హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టు, మిగిలిన పెద్దలందరూ చెప్పినట్టు నేను ఈరోజు చీఫ్ గెస్ట్ అయితే కాదు, ఎందుకంటే నేను లేకపోయినా ఈ జెండా వందనం జరుగుతుంది, బట్ మీరు ఎవరు లేకపోతే జరగదు. అందుకే ఈరోజు చీఫ్ గెస్ట్ అయితే నేను కాదు, జస్ట్ మామూలుగా మీలో ఒకరిని అంత మాత్రమే. అండ్ ఇండిపెండెన్స్ డే దీని గురించి.
నమస్తే, నా పేరు హెచ్ సుబ్రహ్మణ్యం నాయుడు. నేను జనసేన పార్టీ రంగంపేట మండల కార్యదర్శి. అయితే ఈరోజు మా ఈలకొలను గ్రామంలో జరిగినటువంటి కార్యక్రమాన్ని జెండా వందన కార్యక్రమం ఏదైతే ఉందో క్రమశిక్షణ ఈ విధంగా గతంలో ఎప్పుడూ కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం నేను చూడటం మొట్టమొదటిసారి ఇది. అయితే కొన్ని కొన్ని టైము సందర్భాల వల్ల గతంలో కొన్ని కొన్ని డిస్టర్బెన్స్లు జరుగుతుంది. కానీ ఈ రోజు జరిగినటువంటి ఈ దినోత్సవ వేడుకల్లో మొట్టమొదట సచివాలయంలో 7:30 నిమిషాలకి ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి మేము కూటమి నాయకులందరూ కూడా నిశ్చయించుకోవడం జరిగింది. 7:30కి ఎగ్జాక్ట్ టైం ఏదైతే ఇచ్చామో అదేవిధంగా సర్పంచ్ గారు కూడా మాకు సహకరించడం జరిగింది. దాని ప్రకారమే ఆ సమయం ఏదైతే ఉందో సమయానికి 7:30కి అక్కడ జెండా వందనం చేసాం. అక్కడ కంప్లీట్ అవగానే మన ఈలకొలను గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్ అనేటువంటి ఆ స్కూల్ దగ్గర కూడా 8:30కి టైం ఇచ్చాం. ఎగ్జాక్ట్ 8:30కి నాయకులందరూ కూడా మనకి సహకరించడం జరిగింది. వాళ్ళందరూ అక్కడికి విచ్చేసి ఈ జెండా వందన కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే వారి యొక్క విలువైన సందేశాన్ని పిల్లలకు అందించారు. అలాగే కొన్ని కొన్ని లోటుపాట్లను కూడా సరిచేయమని చెప్పేసి టీచర్స్కి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత ఇక్కడ మన జిల్లా పరిషత్ స్కూల్ అయినటువంటి స్కూల్లో జెండా వందన కార్యక్రమం కూడా 9:30కి టైం అయితే టైం ఏదైతే చెప్పామో ఆ టైం ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా అక్కడికి అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని చాలా క్రమశిక్షణగా చాలా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా నా తరపున, నా గ్రామం తరపున, మా పెద్దలందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన పాఠశాలకి పిల్లలకి ప్రోత్సాహకాలు అందించడానికి రాజానగరం నుంచి మన మండలం కాకపోయినప్పటికీ వారి యొక్క సహృదయంతో మన గ్రామాన్ని ఆయన సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మన గ్రామంలో ఉన్నటువంటి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పిల్లల్ని, వెనకబడిన తరగతిలో ఉన్నటువంటి పిల్లల్ని వారు సెలెక్ట్ చేసి ఒక్కొక్కరికి 5,000 రూపాయలు చొప్పున ప్రోత్సాహకాన్ని అందించడం జరిగింది. వారికి కూడా మా గ్రామం తరపున, మా పిల్లల తరపున, మా పెద్దలందరి తరపున కూడా మాకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా thank you.